Jubilee Hills నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ ఊపంటుకుంటుంది. ప్రజలంతా కూడా బీఆర్ఎస్ పార్టీ వైపు ఉన్నారంటూ కూడా బీఆర్ఎస్ నేతలు చెప్తా ఉన్నారు. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది బీఆర్ఎస్ నేతలు ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ప్రజలు ప్రభుత్వం వైపు ఉంటారా, ప్రతిపక్షం వైపు ఉంటారా?
ప్రజలు ఎప్పుడూ కూడా అభివృద్ధిని కోరుకుంటారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గత 10 సంవత్సరాలు చేసిన కేసీఆర్ అభివృద్ధి పైన దొంగ అబద్ధాలు వచ్చి, లేనిపోని అపోహలు కల్పించి, హామీలు ఇచ్చి ప్రజల్ని మోసపుచ్చి అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోనే కాంగ్రెస్ ప్రభుత్వ పనితీరు అనేది ప్రజలు గమనించారు. ఈ 2 సంవత్సరాల్లో జరిగిన విధ్వంసం హైదరాబాద్తో పాటు యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కూడా కనువిప్పు కలిగింది. ఈ జూబ్లీహిల్స్ ఎలక్షన్ ప్రచారంతో ఇక్కడ ప్రజలు కానీ, యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలు కానీ మళ్ళీ కేసీఆర్ వైపు, కారు గుర్తు వైపే చూస్తున్నారు. ఇలా ఎలాంటి సందేహం లేదు. ఈ ముఖ్యమంత్రి కానీ, ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు కానీ, ఈ రాష్ట్ర మంత్రులు కానీ వాళ్ళు ఎన్ని ప్రచారాలు చేసినా, ఎన్ని మాయ మాటలు చెప్పినా కానీ వాళ్ళని విశ్వసించే పరిస్థితులలో మాత్రం ఖచ్చితంగా ఇక్కడ ఎక్కడ ప్రజలు కూడా లేరు. 100కు 100% ఇక్కడ కారు గుర్తు గెలవబోతున్నది. టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ సార్ని బంపర్ మెజార్టీతో సునీతమ్మ గారిని గెలిపించబోతున్నారు.
ఉప ఎన్నికలు రావడం జూబ్లీహిల్స్ ప్రజలు అదృష్టం చేసుకున్నారంటూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఒక బీఆర్ఎస్ పార్టీ నేతగా మీరు ఏం చెప్పదలుచుకున్నారు ప్రజలకు ఈ విషయంలో?
ఆయన విఘ్నత వదిలేస్తున్నాం. అది ఒక మనిషి చనిపోయినప్పుడు ఆయన కేవలం ఆయన ఎమ్మెల్యే కావాలన్న స్వార్థంతోనే ఆ విధంగా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. అది ఎవరికైనా చావడం అనేది, చనిపోవడం అనేది కామన్గా జరుగుతుంది. కానీ ఆయన దాన్ని ఉద్దేశంగా తీసుకొని ఆ మాట అనడం అనేది యావత్ రాష్ట్రం కూడా హర్షిస్తలేదు, ఆయనకు మంచిది కాదు అది.
ఓట్ల కోసమే మాగంటి సునీత ప్రజల వద్దకు వచ్చి ఏడుస్తూ ఉందంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు కొంతమంది ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఎట్లా చూస్తారు? ప్రతిసారి సోషల్ మీడియాలో కూడా మాగంటి సునీత ఏడుస్తూ ఓట్లు దండుకునే ప్రయత్నం చేస్తుందంటూ కూడా ప్రచారం చేస్తూ ఉన్నారు.
ఆమె ఏడుపు దొంగ ఏడుపు అని కాంగ్రెస్ నాయకులు అంటున్నారు. ఒక భర్తను కోల్పోయి ఆ పొజిషన్లో ఆమె వచ్చి ఈరోజు ప్రజలల్లో తిరుగుతుంటే, ఇద్దరు బిడ్డల్ని వేసుకుని కూతుర్ని వేసుకుని తిరుగుతుంటే ఆ బాధని, ఆయన మీద తన భర్త మీద ఉన్న ప్రజలకున్న అభిమానాన్ని చూసి ఆమె తన భర్తను ఇక్కడున్న ప్రజల్ని గుర్తు చేసుకొని ఆమె గొంతులో నుంచి వచ్చిన దుఃఖాన్ని కూడా ఈ కాంగ్రెస్ నాయకులు విమర్శ చేస్తున్నారంటే వాళ్లకు రేపటి నాడు ఎన్నో ఉప ఎన్నికలు వచ్చినాయి, ఎన్నో వచ్చినాయి, కానీ వాళ్ళ విఘ్నతకే వదిలేస్తున్నారు. ఒక మంత్రి స్థాయిలో ఉండి విమర్శిస్తున్నారు. అది ప్రజలందరూ కూడా చూస్తున్నారు. మహిళా లోకం, యావత్ మహిళా లోకం కూడా చూస్తున్నది. తప్పకుండా తగిన గుణపాఠం ప్రజలు రేపు నవంబర్ 11 నాడు ఓటు రూపంలో చూపించబోతున్నారు.
జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మైనార్టీలకు సంబంధించినటువంటి ఓట్లే అధికంగా ఉన్నాయి. ప్రతిసారి కూడా ప్రభుత్వం వాళ్ళ ఓట్లు ఆకర్షించడానికి ఎంఐఎంతో పొత్తు కావచ్చు, మద్దతు కావచ్చు, ఆ తర్వాత ఏదైతే అజారుద్దీన్కి ఎంపీ మినిస్టర్ కూడా ఇవ్వడం, ఇవన్నీ చూస్తూనే ఉన్నాం. ప్రజలంతా కూడా విశ్వసించి ఓట్లేసే పరిస్థితులు ఉంటాయంటారా?
అలాంటి పరిస్థితే నిజంగా ఉంటే మైనార్టీల మొత్తం కాంగ్రెస్ వైపే ఉన్నారంటే ఇలా అజారుద్దీన్కి ఎందుకు మంత్రి పదవి ఇవ్వాల్సి వచ్చిందో కాంగ్రెస్ పార్టీ చెప్పాల్సిన అవసరం ఉన్నది. కేవలం ఈ జూబ్లీహిల్స్ ఎలక్షన్ పెట్టుకొని ఇలా మైనార్టీ ఓట్లను ఏదో మైనార్టీలకు చేసినట్టుగా ఒక అజారుద్దీన్కి మంత్రి పదవి ఇస్తే యావత్ మైనార్టీలకు చేసినట్టుగా ఇలా కాంగ్రెస్ భావిస్తుంది. కానీ అది ఎవ్వరు కూడా మైనార్టీలు భావిస్తలేరు. అలాగా వాళ్ళ స్వార్థం కొరకు చేసినట్టుగా క్లియర్ కట్గా ఇంకా ఈ రోజు మంత్రి పదవి ఇచ్చి ఇంకా తేట తెల్లం చేసుకున్నారు. మైనార్టీలు వాళ్ళకి దూరంగా ఉన్నారన్న సంగతి ఇంకా క్లియర్గా ప్రజలలో అర్థమవుతుంది, మైనార్టీ లోకానికి కూడా అర్థమవుతుంది. యావత్ మైనార్టీ ప్రపంచం లోకం కూడా ఇలా బీఆర్ఎస్ వైపే చూస్తున్నది.
డిపాజిట్లే రావు బీఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ నేతలు చెప్తా ఉన్నారు.
వాళ్ళు అంటారు 14 నాడు ఖచ్చితంగా చూడబోతున్నారు. కారు భారీ ఎత్తున బంపర్ మెజార్టీతో గెలవబోతున్నది. ఆ రోజు నవంబర్ 14 నాడు వచ్చే రిజల్ట్ రోజు అది డెఫినెట్గా ఎవరికి మెజార్టీ వస్తుంది ఏంది అనేది చూడబోతున్నారు.
జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఓటర్లంతా కూడా బీఆర్ఎస్ పార్టీకి బ్రహ్మరథం పడుతున్నారు అంటూ బీఆర్ఎస్ నేతలు చెప్తా ఉన్నారు. ప్రస్తుతం మనతో పాటు బీఆర్ఎస్ నేతలు ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ప్రజల్లోకి వెళ్తా ఉన్నారు, ప్రజలు ఏం చెప్తా ఉన్నారు, ఏ పార్టీ గెలిస్తే వాళ్ళకు న్యాయం జరుగుతుంది అంటూ మీ దృష్టికి తీసుకువస్తా ఉన్నారు.
గత 20 నెలల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం తీరు ఇక్కడ హైదరాబాద్ పట్టణంలో ప్రజలు గమనిస్తూ ఉన్నారు. వాళ్ళు ఇచ్చిన హామీలు అయితే ఏంది, ఇంతవరకు ఏమీ కూడా రాలేదని చెప్పేసి ప్రజలు ఆగ్రహంతో ఊగిపోతున్నారు. ప్రజలంతా బీఆర్ఎస్ వైపు మాగంటి సునీత గారిని ఓటు వేసి భారీ మెజార్టీతో అత్యధిక మెజార్టీ ఇద్దామన్న ఎదురు చూస్తున్నారు పబ్లిక్.
అంటే ఫ్రీ కరెంట్ ఇస్తున్నామని చెప్తా ఉన్నారు, పేదలందరికీ సన్న బియ్యం ఇస్తున్నామని చెప్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో ప్రజలు ప్రభుత్వం వైపు తిరిగే అవకాశాలు ఉంటాయి కదా, ఓట్లన్నీ అటువైపుగా మళ్ళీ అవకాశాలు కూడా ఉంటాయి కదా.
వాళ్ళ ప్రభుత్వం హామీల రూపంలో ఉన్నాయి కానీ అవి ఎప్పుడు కూడా కార్యాచరణ రూపంలో ఇంతవరకు అయితే ఇంప్లిమెంట్ అవ్వడం జరగట్లేదు. బస్తీలకు పోయి ప్రజల దగ్గరికి ఓట్లు అడిగే పరిస్థితుల్లోనే లేరు. మంత్రులు వాళ్ళకి పోయి ఓటు అడుగుదామని చెప్పి వెళ్తే వాళ్ళకి తిరుగుబాటు జరిగే తీరు నడుస్తుంది ప్రజెంట్.
గత 10 ఏళ్ళు కేసీఆర్ పాలన చూసారు, ఇప్పుడు రేవంత్ రెడ్డి పాలన చూస్తూ ఉన్నారు. ఏది బాగుంటుందని ప్రజలు చెప్తా ఉన్నారు?
ప్రజలు కేసీఆర్ వైపు, మా నాయకుడు కేసీఆర్, మాకున్నప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడే మేము బాగుంటిమి అని చెప్పేసి ప్రజల వైపు నుంచి వస్తుంది సమాధానం.
పెన్షన్లు ఇస్తామన్నారు, ఇంకా చాలా హామీలు ఇచ్చారు. ప్రజల్లోకి ఆ సంక్షేమ పథకాలు వెళ్తున్నాయని మీకు ఎక్కడన్నా చెప్పారా?
సంక్షేమ పథకాలు పక్కన పెడితే అనవసరమైన రాద్ధాంతం ఇక్కడ హైదరాబాద్ పట్టణంలోనే మిగతా చోట్ల అన్ని వర్గాలు ప్రభుత్వం మీద ఆగ్రహంతో ఉన్నాయని చెప్పి మేము గట్టిగా చెప్తున్నాం.
రైట్ అన్న, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ప్రజలు ఎవరు గెలిస్తే బాగుంటుందని చెప్తా ఉన్నారు?
ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎన్నికల్లో, ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ భారీ మెజారిటీతో గెలుస్తుందని చెప్పేసి నేను ఈ మీడియా ద్వారా, ముఖ్య ద్వారా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ దొంగ హామీలు ఇచ్చి రేవంత్ రెడ్డి ఎన్నో అబద్ధాల మాటలు చెప్పి గద్దె ఎక్కిండు తప్ప ఏది కూడా ఇంతవరకు 6 గ్యారెంటీలు ఒక్క గ్యారెంటీ కూడా ఇంతవరకు అమలు చేయలేదు. ఏం చూసి కాంగ్రెస్కు ఓటేస్తారు? ఫస్ట్ ఈ జూబ్లీహిల్స్ ప్రజలకు ఒకటే చెప్తున్నాను, పింఛను పెంచుతాడు, పింఛను పెంచలేదు. బియ్యం సన్న బియ్యం అన్నాడు, సన్న బియ్యం లేదు, ఏం లేదు, ఆ దొడ్డు బియ్యమే పాలిసేసి ఇస్తుండు. తర్వాత వికలాంగులకు పింఛను పెంచుతాడు, వికలాంగులకు పింఛను లేదు. తర్వాత
అంటే రేవంత్ రెడ్డికి ఉన్నదట, కానీ గతంలో కేసీఆర్ అప్పులు చేసిపోయిండట, ఖజానా మొత్తం ఖాళీ అయిపోయిందట, బంగారు పల్లాలు ఉన్నాయనుకుని వచ్చాం కానీ ఇక్కడ మొత్తం కాలికుండలే దర్శనం ఇస్తా ఉన్నాయి, మేము ఏం చేయలేకపోతున్నాం, ఎవరు కూడా అప్పు ఇవ్వట్లేదు, అప్పు పుట్టట్లేదు అని చెప్తా ఉన్నారు.
ఇప్పుడు ఒక ఇంట్లో 22 మందికి పెళ్లి చేస్తే తెలుస్తుంది రేవంత్ రెడ్డికి. ఒక కుటుంబంలో 22 మందికి పెళ్లి చేసినాక ఆ తల్లిదండ్రుల పరిస్థితి ఎట్లుంటుందో తెలుస్తుంది. పెళ్ళిళ్ళు చేయక ముందుకు 22 మంది పిల్లలు ఉన్నప్పుడు ఆ కుటుంబం ప్రశాంతంగా పచ్చ పచ్చగా ఉంటుంది. ఈ తెలంగాణని మొత్తం బంగారు తెలంగాణ చేసినాక ఇంకా బంగారం ఎక్కడికి వెళ్ళి ఉంటుంది? ఉన్న బంగారం మొత్తం జనాలకు పెట్టి కళ్యాణ లక్ష్మి ఇచ్చి, షాది ముబారక్ ఇచ్చి, మన ఇంటికి ఆడపిల్ల కిట్ ఇచ్చి, ఇంత ఇన్ని ఇచ్చినాక ఇక అభివృద్ధి చేసినప్పుడు అప్పులు కాకేమన్నా మెలుగుతుందా తెలంగాణలో?
అంటే 10 ఏళ్ల కాలం పాటు అభివృద్ధి ఏం చేయలేదు, వాళ్ళ ఆస్తులు నింపుకున్నారు. ఇప్పుడు మేము వచ్చినాకనే హైదరాబాద్ను కావచ్చు ఇతర ప్రాంతాలను మొత్తం కూడా అభివృద్ధి చేస్తూ ఉన్నాం, తెలంగాణను ముందంజలో ఉండడానికి శతవిధాల ప్రయత్నాలు చేస్తున్నాం అంటూ కూడా కాంగ్రెస్ నేతలు చెప్తా ఉన్నారు.
ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి గారు మీరు ఎక్కడ కూడా ఏం అభివృద్ధి చేయలేదు. అన్నీ ఏమంటారు 420 హామీలు ఇచ్చి మీరు గద్దె ఎక్కడం జరిగింది తప్ప మీకు ఈ జూబ్లీహిల్స్ ప్రజలు గుణపాఠం చెప్తారు. రేపు 14 తారీఖు నాడు డబ్బా తెరిచే రోజు తెలుస్తుంది మీకు బీఆర్ఎస్కి ఎంత మెజారిటీ తోటి వస్తుందో తెలుస్తుంది. అప్పుడు బొమ్మ తిరుగుతుంది మీకు. అప్పటి వరకు మీరు వెయిట్ చేయండి.
బీఆర్ఎస్ పార్టీకి మెజార్టీలే రావు అని చెప్తా ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీకి డిపాజిట్లు కూడా రావు, మెజార్టీ పక్కన పెడితే డిపాజిట్లు కూడా వచ్చేటువంటి అవకాశాలు లేవు, చిత్తు చిత్తుగా ఓడిపోతున్నారంటూ ఎటు కాంగ్రెస్తో పాటు బీజేపీ కూడా చెప్తా ఉంది.
ఈ రేవంత్ రెడ్డి గారు గతంలో కూడా దొంగ హామీలతో మాట్లాడినప్పుడు ఇదే మా రామన్న ktr గారు కానీ కేసీఆర్ గారు కానీ అందరూ సవాల్ చేసి చెప్పారు, ఇదే హైదరాబాద్ గడ్డలో ఒక్క సీటు కూడా అంటే ఒక్క సీటు కూడా గెలవని అని చెప్పి ఒక్క సీటు కూడా కాంగ్రెస్ రాకుండా చేసిన గణిత చరిత్ర మా తెలంగాణకు ఉంది. మళ్ళీ గుర్తుపెట్టుకో రేవంత్ రెడ్డి గారు, మీకు ఒక్క సీటు కూడా ఈ హైదరాబాద్లో రాదు. మీరు నిరాశతో మీరు ఏదో వాపును చూసి బల్పు అనుకుంటారు తప్ప మీకు అంత సీన్ లేదు, మీ పార్టీకి అంత సీన్ లేదని నేను చెప్తున్నాను.
కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రచారానికి వెళ్ళినప్పుడు ప్రజలంతా బ్రహ్మరథం పడతా ఉన్నారు, ఎప్పుడెప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపిద్దామని ప్రజలు వేచి చూస్తున్నారు అంటూ కూడా కాంగ్రెస్ నేతలు చెప్తా ఉన్నారు.
ఇప్పుడు అధికారం ఉంది, అధికారం ఉన్నప్పుడు సోషల్ మీడియా కానీ అది కానీ ఇది కానీ ఏదైనా కానీ అధికార పార్టీకి కొమ్ము కాస్తుంటుంది. ఇప్పుడు ప్రతిపక్షంలో మేము ఉన్నాం కాబట్టి మేము వాళ్ళ లెక్క మేము చేయలేదు. మాకు రేపు 14 తారీఖు వరకు ఓపిక పట్టమని చెప్పండి రేవంత్ రెడ్డి గారిని. 14 తారీఖు నాడు ఏందో అనేది ప్రజలే తీర్పిస్తారు. జూబ్లీహిల్స్ ప్రజలు చాలా తెలివికల్లోలు, చాలా మేధావులు, చాలా ఏమంటారు చాలా చదువుకున్న వాళ్ళు ఉన్నారు, యువకులు ఉన్నారు, ఎంతో పెద్ద మేధావులు ఉన్నారు జూబ్లీహిల్స్ ప్రజల్లో. వాళ్ళని 14 తారీఖు నాడు మీరేందో చూస్తారు, ఆ రోజు మాట్లాడదాం. ఓకే.